అప్పులు అనేది కామన్, అప్పు లేని రాష్ట్రం ఉండదు, అప్పు లేని ఆంధ్రప్రదేశ్ అస్సలు ఉండదు. ఇప్పుడు తాజాగా మళ్ళీ 3,000 కోట్ల రూపాయల రుణం తీసుకున్నారట. 17 నెలల్లో Chandrababu పాలనలో ప్రజలపై అప్పుల భారం. కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 2.27 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారట. అంటే ఒక రకంగా మంగళవారాన్ని అప్పు వారంగా మార్చేశారు అనేది ఇక్కడ వైసీపీ విమర్శ చేస్తుంది. తాజాగా 3,000 కోట్ల రూపాయలు రుణం తీసుకుంది. ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయడం ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రుణాన్ని సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. తద్వారా 17 నెలల్లో ఏకంగా 2.27 లక్షల కోట్లు అప్పు చేసినట్లయింది. బడ్జెట్ లోపల బడ్జెట్ బయట కలిపి ఇదివరకు ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ప్రజలపై భారీ భారం అయితే మోపింది. ఎడాపెడా అప్పులు, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు పరం చేయడం లక్ష్యంగా Chandrababu పాలన కొనసాగుతుంది. సంపద సృష్టి అంటూ చెప్పిన మాటలు గాలికి వదిలేసినట్టుగా గాలికి కొట్టుకుపోయాయి. అప్పులు చేయడంలో మాత్రం భారీ వృద్ధి కనబరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక బడ్జెట్ లోపల 1,40,702 కోట్లు, బడ్జెట్ బయట 86,383 కోట్లు అప్పు చేశారు. ఇంత స్వల్పకాలంలో ఇంత పెద్ద ఎత్తున అప్పులు గతంలో ఏ ప్రభుత్వం చేయలేదట. బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల పేరుతో ప్రభుత్వ గ్యారంటీతో మరో 55,383 కోట్ల అప్పు చేశారట. రాజధాని పేరుతో Chandrababu ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు అలాగే జర్మనీకి చెందిన KfW హడ్కో నుంచి ఏకంగా 31,000 కోట్ల రుణం తీసుకుంటుందట. ఏది ఏమైనా మొత్తానికి సూపర్ సిక్స్లు అయితే పూర్తిగా లేవు, కానీ అప్పులు మాత్రం సూపర్ సక్సెస్గా ముందుకెళ్తున్నారు. ఇదంతా ప్రజలకి భారమే, రేపొద్దున ప్రజలే మోయాల్సి వస్తుంది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ.